మా చూడండి అమ్మా, ఇవాళ మనం ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఫ్రైడే డ్రైడే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, మన ప్రజలకు ఏ విధంగా మనం రక్షణ కల్పించాలనే వాటిలో భాగంగా ఈరోజు మనం బీజేపీ అలాగే టీడీపీ జనసేన నాయకులు సంయుక్తంగా అలాగే మన ఆర్పీలు మన ఇన్స్పెక్టర్లు అందరమీ కలిసి జీవీఎంసీ అలాగే వైద్య ఆరోగ్య శాఖ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసి ఉన్నారు వీళ్ళందరూ కూడా. సో వాళ్ళ సందేశాన్ని కూడా మన సొసైటీ పట్ల మనకి కావలసినటువంటి వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత ఏ విధంగా ఉంచుకోవాలి, వాటి తాలూకా ప్రాముఖ్యతను వివరిస్తారు. మరీ ముఖ్యంగా డెంగ్యూ మలేరియా అనేది విపరీతంగా ప్రబలుతుంది కాబట్టి విశాఖపట్నంలో వాటిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, వాటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేయాలనే విధంగా వీళ్ళు అందరూ కూడా మనకి ఈరోజు చెప్తారు. అలాగే ముఖ్యంగా మరీ ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి ఎక్కువగా చిన్నపిల్లలకు వస్తుంది కాబట్టి వాటి వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మనము ఈ దోమల వ్యాప్తిని అరికట్టడానికి కావాల్సిన చర్యలన్నింటినీ కూడా జీవీఎంసీ వాళ్ళు తీసుకుంటున్నారు. తదనుగుణంగా మా ఏఎన్ఎంలు అలాగే ఆశాలు కూడా వాళ్ళతో పాటు ఫాలో అయ్యి వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని మనం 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 జ్వరాల్ని వాటిని కూడా తెలుసుకొని మనందరమీ కూడా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని రక్షించే విధంగా మనం సైనికుల్లా పనిచేయాలి. మనందరమీ చేయి చేయి కలిపితేనే డెంగ్యూ రహిత విశాఖపట్నంగా అలాగే వ్యాధి రహిత విశాఖపట్నంగా కూడా మనం తీర్చిదిద్దొచ్చని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. రాబోయే రోజుల్లో ప్రజలకు అందరికీ మనం మంచి సర్వీసులు అందించాలని కోరుకుంటూ మరీ ముఖ్యంగా ఈరోజు మన నాయకులు వాళ్ళ యొక్క సందేశం కూడా మనకు అందిస్తారు వివరణగా. వినండి ఒకసారి. సరే.